చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, సాయంకాల సమయంలో నీ యందు భయభక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకొని చదువు ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లు ఉంటే సరి చేసుకునేమన్నా పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు పెద్ద తుఫాన్ అంటండి. ఒక్కసారి స్మార్ట్ ఫోన్ ఉన్నవాళ్ళు, నెట్ బ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి వీడియో పెట్టాను, ఒక్క నిమిషం వీడియో చూడండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చూడండి, చాలా దారుణాతి దారుణంగా ఉంది శ్రీలంక. అప్పుడు మన ఐరన్ రేకులో ఉన్న చూసారా, ఆ లెవెల్కి వెళ్ళిపోతుంది ఇళ్లలోంచి నీళ్ళు. ఫోన్లో పెట్టాను, ఇప్పుడే పెట్టాను చూడండి. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. దాంతో పోల్చుకుంటే మన పరిస్థితి చాలా బెటరే. ఈరోజు కూడా మీకు ఒక పాట వివరించి పాట వేస్తానండి. క్రైస్తవ ప్రపంచంలో చెవుల మీద మొట్టమొదటి పాట రాశానండి నేను. ఇప్పటి వరకు ఎవరో చెవుల గురించి పాట ఎవరో రాయలేదు. కన్ను గురించి చాలామంది రాశారు, చాలామంది రాశారు కన్ను గురించి. నేను కూడా కన్ను గురించి వాళ్ళ మించి రాశాను. చెవుల గురించి పాట రాయాలి, జ్ఞానేంద్రియాలు అనే ఆల్బమ్ తయారు చేయాలని ఎప్పటి నుంచో నా కోరిక. ఇంకా నాలుగు పాట అయిపోయింది, చెవు పాట అయిపోయింది, కన్ను పాట అయిపోయింది, స్పర్శకు సంబంధించి పాట ఒకటి ఉంది. అది అయిన తర్వాత దాన్ని ఆల్బమ్ కింద తయారు చేస్తాను. చెవులకు సంబంధించి ఒక సాంగ్ 2026లో వినుటకు చెవులు గలవాడు వినుగాక. ఇది యేసుక్రీస్తు ప్రభుల వారు పలికిన మాట. భూమి మీద ఆయన సువార్త ప్రకటిస్తున్నప్పుడు వినుటకు చెవులు గలవాడు వినుగాక. వాస్తవానికి వాళ్ళ ముగ్గురిని వెనకాల మూడు కుర్చీలు తీసి కూర్చోబెడితే వాళ్ళు ఆడుకుంటారండి, మొత్తం రికార్డ్ అయిపోతుంది ఇంట్లో.
సత్య అక్కడంటే కూర్చోండి,
మా వాడు ఆగడు అసలు.
ఇక్కడ కూర్చోకూడదంట. సాత్విక నువ్వు కూడా వెళ్ళమ్మా వాళ్ళతో.
వినుటకు చెవులు గలవాడు,
వర్ష నువ్వు వెళ్ళకో, ఉండు.
వినుటకు చెవులు గలవాడు వినుగాక, వినుటకు చెవులు గలవాడు,
లేదు లేదు.
వినుటకు చెవులు గలవాడు వినుగాక. అదొకటే ఉందండి మన బైబిల్లో చెవులకు సంబంధించి. ఆ ఒక్క వచనమే ఉంది. ఒక్క వచనంలో పాట వస్తామంటే చాలా కష్టం. వినుటకు చెవులు గలవాడు వినుగాక, వినుటకు చెవులు గలవాడు వినుగాక. ఇంకా బాగా ఎతికితే వినుటకు చెవులు గలవాడు చెవులారా వినుగాక అనే మొక్క దొరికిందండి నాకు. ఇది రాయడానికి సుమారు సంవత్సర కాలం పట్టింది. ఇది కూడా ఎప్పటి నుంచో అనుకునే పాట. వినుటకు చెవులు గలవాడు దేవుని మాటలను చెవులారా వినుగాక, వినుటకు చెవులు గలవాడు దేవుని మాటలను పాటించుదురు గాక, బలులను అర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టము. ఇది పల్లవండి. ఈ పాట మీకు మొత్తం మీకు ఒక స్టైల్లో వస్తుంది. ఒక్కొక్క పాట ఒక్కొక్క స్టైల్. దీంట్లో పల్లవిలో చివరి వచనం, చరణాల్లో చివరి వచనం ఒకటే వస్తుంది.
పల్లవిలో చివరి మాట, చరణాల్లో చివరి మాటలు కూడా సేమ్ వస్తాయి అనమాట. ఆ స్టైల్లో ఈ పాట రాయడం అనేది జరిగింది.
ఇంకో వర్షం
పాటలు ఎన్ని రకాలుగా అయినా రాయొచ్చు. 2026లో రాసిన పాటలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటాయండి. ఒక్కటి ఒకదాని పోలే ఏది కూడా ఉండదు. చరణం చూస్తే
కొట్టుకోకుండా.
వినుటకు చెవులు గలవాడు వినుగాకనే పాటలో చరణం, మొదటి చరణం ఏంటంటే, తృప్తి లేని చెవులకు దేవుని ఉపదేశంతో తృప్తిపరచవలెను. చెవులకి ఏమి లేదు, తృప్తి లేదు. ఎవరు చెప్పారంటే ప్రసంగి గ్రంథంలో చెప్పబడిన మాట. వాస్తవానికి తృప్తి ఉందా లేదంటే మానవ సహజ లక్షణాలు మనం విన్నప్పుడు తృప్తి అనేది ఉంది. తృప్తి లేని చెవులకు ఆయన అన్నాడు కాబట్టి దేంతో తృప్తిపరచాలంట? దేవుని ఉపదేశంతో తృప్తిపరచవలెను. వినుటకు చెవులు గలవాడు వినుగాక. వినుట వలన కలుగును విశ్వాసం, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. ఇది రోమీయులకు రాసిన పత్రికలో ఉన్న మాట. బలులను అర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టము. తర్వాత చరణం 2 అండి. సత్యవాక్యమునకు కృష్ణ సత్యవాక్యమునకు చెవినీయవలెను, దేవుని మాటలను లోపరచనీయవలెను.
రాజేశ్వరి.
దేవుని చెవులు నీతిమంతుల ప్రార్థనల వైపు ఉన్నవి, నీతిమంతుల ప్రార్థన అయిన చెవియొగ్గి ఆలకించును. మార్కు సువార్త 4వ అధ్యాయం 9వ వచనం చూడండి అందరూ ఒకసారి. మార్కు సువార్త 4వ అధ్యాయం 9వ వచనం. దీనికి సంబంధించిన రెఫరెన్స్లు మార్కు సువార్త 4వ అధ్యాయం 9వ వచనం.
వినుటకు చెవులు గలవాడు
ఇక్కడి నుంచి వచ్చిందండి పాట. మీకు పాట మొత్తం పల్లవి చరణాలు అన్నీ కూడా దేవుని మాటల పాటలండి. వీటి పేర్లు దేవుని మాటల పాటలు.
పాటలు.
మార్కు సువార్త 4వ అధ్యాయం 9వ వచనం. వినుటకు చెవులు గలవాడు వినుగాక.
వినుగాక.
4:23 చూడండి. 4:9 4:23 అదే.
వినుటకు చెవులు ఎవనికైనా ఉండిన ఎడల వాడు వినుగాకనెను.
వినుటకు చెవులు ఎవరికైనా ఉండిన ఎడల వాడు వినుగాక.
వినుగాక.
యిర్మీయా గ్రంథం 25వ అధ్యాయం 6వ వచనంలో కూడా ఇదే ఉంటుందండి. వినుటకు చెవి యొగ్గ కుంటిరి అని రాయబడింది. అపోస్తల కార్యాలు 4:19లో దేవుని మాట వినుట కంటే నీ మాట మేము వినమని అపోస్తలులు అనడం జరిగింది. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17వ వచనం మీకు తెలుసు. వినుట వలన కలుగును విశ్వాసం, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. ఇది మీ అందరికి కూడా తెలుసు. అది పల్లవి, ఇది చరణాలు కలిపి పాటలాగా పెట్టాను. చెవికి సంబంధించిన మొట్టమొదటి పాట అండి ఇది. మొత్తం అంతా కూడా ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగిందంటే బైబిల్ గ్రంథం నుంచి ప్రతి మాట తీసుకోవడం జరిగింది. పల్లవి చరణం ఒకసారి వేస్తాను, ఒకసారి విన్నది మరొకసారి వింటే లోపల అందరూ వస్తారు. మనం పాట స్టార్ట్ చేసుకుందాం. పాట అండి చెవిని గూర్చిన మొట్టమొదటి పాట. అందరూ శ్రద్ధగా వినండి.
ఇదిగో, ఎవరు మాట్లాడితే వాళ్ళు ఆ మట్టిలో కూర్చోవాలి.
వినుటకు చెవులు గలవాడు వినుగాక. వినుటకు చెవులు గలవాడు చెవులారా వినుగాక. వినుటకు చెవులు గలవాడు వినుగాక. వినుటకు చెవులు గలవాడు చెవులారా వినుగాక. వినుటకు చెవులు గలవాడు దేవుని మాటలను చెవులారా విని పాటించుదురుగాక. వినుటకు చెవులు గలవాడు దేవుని మాటలను చెవులారా విని పాటించుదురుగాక. బలుల నర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టము. బలుల నర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టము. వినుట వలన కలుగుట లేదు చెవులకు తృప్తి, తృప్తి లేని చెవులను దేవుని ఉపదేశముతో తృప్తిపరచవలెను. వినుట వలన కలుగుట లేదు చెవులకు తృప్తి, తృప్తి లేని చెవులను దేవుని ఉపదేశముతో తృప్తిపరచవలెను. వినుట వలన కలుగును విశ్వాసం, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. వినుట వలన కలుగును విశ్వాసం, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. బలుల నర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టము. బలుల నర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టము. వినుటకు చెవులు గలవాడు వినుగాక. వినుటకు చెవులు గలవాడు చెవులారా వినుగాక.
సత్యవాక్యమునకు చెవినీయవలెను, దేవుని మాటలకు చెవులను లోపరచనీయవలెను. సత్యవాక్యమునకు చెవినీయవలెను, దేవుని మాటలకు చెవులను లోపరచనీయవలెను. దేవుని చెవులు నీతిమంతుల ప్రార్థన వైపు ఉన్నవి. నీతిమంతుల ప్రార్థన దేవుడు చెవియొగ్గి ఆలకించును. దేవుని చెవులు నీతిమంతుల ప్రార్థన వైపు ఉన్నవి. నీతిమంతుల ప్రార్థన దేవుడు చెవియొగ్గలాలకించును. బలుల నర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టము. బలుల నర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టము. వినుటకు చెవులు గలవాడు వినుగాక. వినుటకు చెవులు గలవాడు చెవులారా వినుగాక. వినుటకు చెవులు గలవాడు వినుగాక. వినుటకు చెవులు గలవాడు చెవులారా వినుగాక. వినుటకు చెవులు గలవాడు దేవుని మాటలను చెవులారా విని పాటించుదురుగాక. వినుటకు చెవులు గలవాడు దేవుని మాటలను చెవులారా విని పాటించుదురుగాక. బలుల నర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టము. బలుల నర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టము.
కొంచెం కానీ తిరిగినా ఊరుకొని చెప్తా. కొంచెం కానీ తిరిగినా
అసలు డౌట్, నీకు డౌట్. ఇది చెవికి సంబంధించిన పాట, అద్భుతమైన పాట. మీకు ఖాళీ ఉన్నప్పుడు చక్కగా వినండి. ఈ పాటకు కూడా మనకి యూట్యూబ్లో ఊరినే ఆడియో అప్లోడ్ చేస్తున్న 1400 మంది చూడడం అనేది జరిగింది. ఇంకొక మాట చెప్పి మా రాజేష్ చెప్తాడా, నాగలక్ష్మి చెప్పిద్దా? సరే, వచ్చేవారం చెప్పండి. నేను వచ్చేవారం ఇద్దరు లేకుండా చెప్పండి. ఇంట్లో బాగాలేదండి? సరే సరే, ఇంకో విషయం కోసం సరే.